Hi friends, welcome to my channel. ఈరోజు వచ్చేసరికి నాకు అంగన్వాడీలో మా పాపకి బాబుకి ఇద్దరికి నాకు కొన్ని రకాల సరుకులు అనేవి ఇస్తాను. అవి ఏమేమి ఇస్తారు అనేది ఈ వీడియోలోనే చూపిస్తాను. ఈ వీడియో ఎక్కడ స్కిప్ చేయకుండా చూడండి. అండ్ అలాగే మీలో ఎంతమందికి అంగన్వాడీ నుంచి కిట్స్ అనేవి వస్తాయో కామెంట్స్ చేయండి. ఫస్ట్ ఆఫ్ ఆల్ నాకు ఇప్పుడు మా బాబుకు ఏజ్ వచ్చేసరికి 5 కంప్లీట్ అయ్యి 6 వచ్చింది. ఇది నాకు ఎప్పటి నుంచి ఇస్తారు అనేది కూడా నేను ఈ వీడియోలో చెప్తాను. ఫస్ట్ వచ్చేసరికి ప్రెగ్నెన్సీ టైంలో ఒక మా పాపతో కడుపుతో ఉన్నప్పుడైతే నాకు 2 మంత్స్ అంటే 1.5 year 1.5 month complete అయిన తర్వాత మనం టెస్ట్ చేసుకుంటాం కదా హాస్పిటల్కి వెళ్ళినప్పుడు ఫస్ట్ టైము. అప్పుడు నేను అంగన్వాడీలో రాపించుకుంటే నాకు అప్పుడైతే రాపించుకున్న తర్వాత ఒక మ్యాక్సిమం 1 వీక్లోనే మనకి కిట్ అనేది ఇచ్చారు. అప్పుడు ఏమి ఇచ్చారంటే ఫస్ట్ మనకి ఇచ్చే కిట్ ఏంటంటే నూనె, కందిపప్పు, బియ్యం, రాగిపిండి ప్యాకెట్లు 2, అటుకుల ప్యాకెట్, ఎగ్స్ అండ్ ఖర్జూరం, పప్పు చెక్క, బెల్లం ఇవనేవి ఇస్తారు. ఇవి మనకి మనం కడుపుతో ఉన్నప్పటి నుంచి మనం డెలివరీ అయ్యి మన బాబుకి 6 మంత్స్ కంప్లీట్ అయ్యే వరకు ఈ సరుకులు అనేది మనకి ఇస్తారు. ఏంటి ఎగ్స్తో పాటు మనకి ఈ 7 వెరైటీస్ అనేది మనకి ఇస్తారు. మనకి ఇచ్చే వాటిలో వచ్చేసరికి 3 kgs వచ్చేసరికి రైస్ ఇస్తారు. 3 kgs rice ఇస్తారు. అండ్ 1 kg వచ్చేసరికి మనకి కందిపప్పు, రెగ్యులర్గా వాడే కందిపప్పు ఇస్తారు. హాఫ్ లీటర్ వచ్చేసరికి మనకి ఆయిల్ అండ్ చిక్కీ, పప్పు చెక్క చిక్కీ ఉండిద్ది కదా, ఆ చిక్కీ అనేది కూడా మనకి ఇస్తారు. అండ్ ఖర్జూరం, ఎండు ఖర్జూరం ఇస్తారు. మా పాపని కడుపుతో ఉన్నప్పుడైతే నాకు మన పండు ఖర్జూరం ఉంటుంది కదా, మనకి బయట సూపర్ మార్కెట్స్లో అలా అమ్ముతారు కదా, ఆ ఖర్జూరమే ఇచ్చారు. బట్ బాబుని ప్రెగ్నెంట్గా ఉన్న కాడ నుంచి డెలివరీ అయిన ఇప్పటి వరకు కూడా నాకు ఎండు ఖర్జూరం అనేది ఇచ్చారు. పాపని కడుపుతో ఉన్నప్పుడైతే నాకు రాగి పిండి అండ్ జొన్న పిండి రెండు ఇచ్చేవాళ్ళు. బాబుని కడుపుతో ఉన్నప్పుడు మటుకు 2 రాగి పిండి ప్యాకెట్లు, ఒక్కొక్కటి వచ్చేసి 1 kg 1 kg ఉంటుంది, ఇవి ఇస్తారు. అండ్ అటుకులు ఇస్తారు. అటుకులు అనేది చాలా మంచిది ప్రెగ్నెంట్లో కానీ ఆఫ్టర్ డెలివరీ అయిన తర్వాత కానీ. ఇన్ కేస్ మన చిన్న పిల్లలప్పుడు అంటే 6 మంత్స్ తర్వాత అన్నం ముట్టించిన తర్వాత మనకి పిల్లలకి ఏదో ఒకటి పెడుతుంటాం కదా సెర్లాక్ అలాంటి వాటిల్లో మనం అటుకులు అనేది మిక్స్ చేస్తే బేబీ యొక్క బ్రెయిన్ డెవలప్మెంట్కి అటుకులు అనేది చాలా బాగా యూజ్ అవుతుంది. మర్చిపోకుండా పిల్లలకి మటుకు అటుకులు అనేది ఫ్రై చేసి కానీ పాలల్లో వేసి కానీ ఎలా అయినా సరే పెట్టండి. And eggs ప్రెగ్నెంట్గా ఉన్నప్పుడు 25 ఇస్తారు. ఆఫ్టర్ డెలివరీ అయినాక 25 ఇస్తారు. అండ్ మిల్క్ కూడా ఇస్తారు. ప్రెగ్నెంట్గా ఉన్నప్పుడు అయితే ఇవి వచ్చేసరికి హాఫ్ లీటరు 10 ప్యాకెట్స్ ఇస్తారు. డెలివరీ అయ్యి అంటే మనకి బాబుకు 6 మంత్స్ కంప్లీట్ అయ్యే వరకు ఇవి ఇస్తారు. మళ్ళీ మా పాపకు కూడా ఇస్తారు. నాకు వచ్చేసరికి పాపకు వచ్చేసరికి ఒక 3-4 డేస్ బ్యాకే పాపది 2 కంప్లీట్ అయ్యి 3 వచ్చింది. అండ్ పాపకు వచ్చేసరికి రెగ్యులర్గా ఇచ్చేది బాలామృతం అంటే 6 మంత్స్ కంప్లీట్ అయిన కాడ నుంచి ఒక 1 మంత్ అనేది గ్యాప్ ఇస్తారు. కానీ ఇంకా 8th month నుంచి మనకి అంటే ఎన్ని రోజులు ఎంత ఎన్ని ఇయర్స్ వరకు ఇస్తారైతే నాకైతే తెలియదు. కానీ కంప్లీట్గా ఈ బాలామృతం వచ్చేసరికి ఇది ఇస్తారు. దీన్ని మనం సద్దబూరెలుగా కానీ ఎక్కువ మ్యాక్సిమం సద్దబూరెలుగా కానీ రొట్టెలాగా చేసుకోవచ్చు. ఇన్ కేస్ మీకు అప్కమింగ్ వీడియోస్లో ఈ అంగన్వాడీ అంటే బాలామృతం పిండితో మనం ఏ రెసిపీస్ చేసుకోవచ్చు కూడా మీకు వీడియోస్ అనేది చేస్తాను. అండ్ ఎగ్స్ వచ్చేసరికి పాపకు కూడా 25 ఇస్తారు. మిల్క్ ప్యాకెట్స్ వచ్చేసరికి 5 ప్యాకెట్స్ అంటే 2.5 లీటర్ ఇస్తారు 1 మంత్కి. కంప్లీట్గా క్లియర్గా అర్థమైంది కదా. బాబుకి వచ్చేసరికి 10 ప్యాకెట్స్ ఇస్తారు. పాపకు వచ్చేసరికి ఓన్లీ 5 ప్యాకెట్స్ ఇస్తారు. పాపకైతే ఎగ్స్, బాలామృతం, మిల్క్ ఆ 3 ఇస్తారు. బాబుకైతే ఈ 6 మంత్స్ వచ్చింది కాబట్టి ఇదే నాకు తెలిసి ఇదే లాస్ట్ బాబుకి కిట్ అనేది ఇవ్వటం. ఇంకా 6 మంత్స్ కంప్లీట్ అయితే మనకి ఎలాంటి కిట్ అనేది ఏమి ఇవ్వరు. ఒక 1 మంత్ మటుకు అప్డేట్ అని చెప్పేసి లాస్ట్ టైం అయితే ఇయ్యలేదు, ఏమీ ఇవ్వలేదు. మరి ఇప్పుడు ఏమైనా ఇస్తారో ఇవ్వరో అనేది నాకైతే తెలియదు. ఇన్ కేస్ మీకు ఎవరికైనా తెలిస్తే కామెంట్స్లో అనేది పెట్టండి. ఈ వీడియో మీకు నచ్చినైతే ప్లీజ్ లైక్ చేయండి అండ్ షేర్ చేయండి. Thank you so much friends. Bye.